Good evening friends, welcome back to channel Campus Student. So ఈ వీడియో ఎవరికి అంటే ఎస్పెషల్లీ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళకి, ఓకేనా. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు పీజీ స్టూడెంట్స్ అయితే మీ జూనియర్స్కి, డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఎండ్ వరకు చూడండి, మీకే ఇన్ఫర్మేషన్. ఈ వీడియోలో పీజీ అడ్మిషన్స్ గురించి చెప్తా, ఓకేనా. పీజీ అంటే నార్మల్గా సిపిగెట్ అనేది ఒకటి ఉంటుంది. CPGET common P G entrance test, C P G E T, ఓకేనా. Common P G entrance test CPGET. మనకి ఇంకా నోటిఫికేషన్ అనేది మేలో జూన్లో వస్తుంది, ఇంకా రాలేదు. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ అనేది పెడతా. అంటే మీ డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చేయాలంటే పీజీలో ఎంఏ ఉంటుంది, ఓకేనా, మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అంటారు, ఎంకామ్ ఉంటుంది, కామర్స్ అంటారు, ఎంఎస్సి ఉంటుంది, మాస్టర్ ఆఫ్ సైన్స్. మనకి డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీ లాగా పీజీలో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, మాస్టర్స్ చేస్తాం కదా మనము, సో అది ఉంటుంది. ఎంఎస్డబ్ల్యూ ఉంటుంది, సోషల్ వర్క్. సో ఈ ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంఎస్డబ్ల్యూ ఇవన్నిటికీ ఒకటే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అదే సిపిగెట్. మనం డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఆరో సెమిస్టర్లో ఉన్నప్పుడే నోటిఫికేషన్ వస్తుంది, అది అప్లై చేసుకోవాలి మనము. ఇప్పుడు వచ్చే మేలోనో జూన్లోనో నోటిఫికేషన్ వస్తుంది, జూన్లో జూలైలో ఎగ్జామ్ కూడా ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జాము. అప్పుడే మీ ఆరో సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో అది రాయాలి, ఇది రాయాలి. డిగ్రీ అయిపోగానే పీజీలో అంటే మనము డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే ఇప్పుడే ఆరో సెమిస్టర్కి ప్రిపేర్ అవుతుంటే పీజీ కూడా ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయితే మీకు ఒక మంచి ర్యాంక్ వస్తుంది. మంచి ర్యాంక్ వస్తే మీరు మంచి యూనివర్సిటీలో, Osmania University లో, కాకతీయ యూనివర్సిటీలో, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన, ఈ మంచి మంచి యూనివర్సిటీస్లో మీరు మంచి ర్యాంక్ వస్తే మెయిన్ క్యాంపస్లో సీట్ వచ్చింది అనుకోండి, మీరు చేయాలనుకునే ఆ ఎంఎస్సి ఎంఎస్సి మ్యాథ్స్ అనుకో, ఎంఎస్సి ఫిజిక్స్ అనుకో, M S C zoology, M S C botany, M S C chemistry Osmania యూనివర్సిటీలో చేయొచ్చు. లేదంటే ఇప్పుడు ఎంఏ ఇంగ్లీష్ అనుకోండి, ఎంఏ తెలుగు అనుకోండి, M A economics, M A political science కానీ, ఎంఎస్డబ్ల్యూ కానీ, ఎంకామ్ కానీ, కామర్స్ కానీ, సో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, ఎంఏలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, ఎంఏలో హిస్టరీ ఉంటుంది, చాలా టైప్స్ ఉంటాయి సబ్జెక్ట్స్. అవన్నీ వీడియోలో చెప్తాను. సో ఈ ఇవన్నీ మీరు మెయిన్ క్యాంపస్లో ఉస్మానియాలో చేయాలంటే డిగ్రీ అయిపోయిన తర్వాత మీకు ఫస్ట్ థింగ్ అంటే ఎలిజిబిలిటీ ఏముండాలి, డిగ్రీ పాస్ అయిన తర్వాత ఎవరెవరు ఏ ఏ సబ్జెక్టులకు రాసుకోవచ్చు, ఓకేనా. డిగ్రీ ఒక ఒక బీఏ చేసిన స్టూడెంట్, ఒక బీకామ్ చేసిన స్టూడెంట్, ఒక బీఎస్సీ చేసిన స్టూడెంట్ పీజీలో ఏ సబ్జెక్టులు ఏ వస్తుంది, దానికి ఎలిజిబిలిటీ ఏముంటుంది, ఎగ్జామ్ ఎట్లుంటుంది, ఓకేనా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అని చెప్తా. సో ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఒకటి అర్థమవుతుంది. అండ్ మీరు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి. From now you have to start your preparation because you are already in the sixth semester. నాకు తెలిసి అన్ని యూనివర్సిటీస్కి ఈ టైంకి ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసే డేట్కి ఐదో సెమిస్టర్ అయిపోయే ఉంటుంది, సంక్రాంతికి ఐదో సెమిస్టర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆరో సెమిస్టర్ మీకు మీకు స్టార్ట్ అవుతుంది, మేలోనో జూన్లోనో ఆరో సెమిస్టర్ అయిపోద్ది, మీ డిగ్రీ అయిపోతుంది, ఓకేనా. అదే జూన్లో జూలైలో మీ ఆరో సెమిస్టర్ అయిపోయిన వెంటనే ఈ పీజీ అడ్మిషన్స్ ఉంటుంది, ఓకేనా, సిపిగెట్ ఉంటుంది. ఒకవేళ ఇటు సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే మీకు you will have some chances to get into Osmania University main campus కానీ, కాకతీయ మెయిన్ క్యాంపస్ కానీ ఉన్న మెయిన్ క్యాంపస్లలో రానికి ఛాన్స్ ఉంటుంది. చేసే పీజీ, చేసే మాస్టర్స్ మెయిన్ క్యాంపస్లో చేస్తే మీకు హెల్ప్ అవుతుంది. దానికి సంబంధించిన నువ్వు డిగ్రీలో చేసిన కోర్సు పీజీలో ఇప్పుడు డిగ్రీలో బీఎస్సీ చేస్తే పీజీలో ఎన్ని సబ్జెక్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనేది మీకు చెప్తా ఇప్పుడు, ఓకేనా. అట్లనే ఏ బుక్స్ ఏ బుక్ కొనుక్కుంటే ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచి వెళ్ళి మంచి ర్యాంక్ వస్తుంది, మ్యాన్ మెయిన్ క్యాంపస్లో సీట్ రానికి మంచిగా హెల్ప్ అవుతుంది అని కూడా చెప్తా. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది అని కూడా చెప్తా. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండి ఇప్పుడు ఆరో ఐదో సెమిస్టర్ అయిపోయి ఆరో సెమిస్టర్లో ఉన్న వాళ్ళైతే ఈ వీడియో హెల్ప్ అవుతుంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా cpget రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీజీ అడ్మిషన్ అనేది ఏదో ఒక బ్యాచిలర్ డిగ్రీ, అది బీఏ, బీకామ్, బీఎస్సీ, బీటెక్ అనేది కూడా four years bachelor degree, B S C nursing కూడా ఏ బీఎస్సీ అయినా బీటెక్ అయినా బీకామ్ అయినా బీఏ అయినా ఏదో ఒక బ్యాచిలర్ డిగ్రీ ఉంటే మీరు మాస్టర్స్ చేసుకోవచ్చు. ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ దానికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ అనేటివి చూస్తా. ఏ ఏ కోర్స్ చేసిన వాళ్ళు పీజీలో ఏ ఏ సబ్జెక్టులు చేయొచ్చు, ఓకేనా. ఎలిజిబిలిటీ ఉంటే మీరు దానికి ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచి వెళ్ళి మీకు మంచి top ten, top twenty, top thirty rank వస్తే Osmania University మెయిన్ క్యాంపస్లో సీట్ రానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మిగిలిన యూనివర్సిటీలో సీట్ రానికి ఛాన్స్ ఉంటుంది. సో చేసేది మెయిన్ క్యాంపస్లో చేస్తే మంచిగా ఉంటుంది. క్యాంపస్కి వచ్చారు అనుకోండి, మీకు ఫ్రీ ఫ్రీ హాస్టల్ ఉంటుంది, free accommodation, education, free college ఉంటుంది, అన్నీ ఫ్రీగా ఉంటాయి, మంచిగా చదువుకోవచ్చు. మీరు గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ కావాలంటే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ కావచ్చు, లేదంటే పీజీ మంచిగా వెళ్తా అంటే పీజీ మంచిగా కంప్లీట్ చేసుకుని తర్వాత టీచింగ్ సైడ్ కానీ వేరే ప్రైవేట్ సెక్టర్లో కూడా జాబులు తెచ్చుకోవచ్చు. So try to get into campus. Normal private కాలేజీలు, డిగ్రీ కాలేజీలు చేసుడు కాదు. పీజీ అనేది, మాస్టర్స్ అనేది అది ఎంఏ అయినా, ఎంకామ్ అయినా, ఎంఎస్సీ అయినా, ఎంఎస్డబ్ల్యూ అయినా క్యాంపస్లో చేయడానికి ట్రై చేయండి. Because ఇప్పుడు ఇంకా మీకు టైం ఉంది, ఇంకో ఫైవ్ మంత్స్ టైం ఉంది. సో ఈ వీడియో డిగ్రీ ఫైనల్ ఇయర్స్కి షేర్ చేయండి. This video is very very helpful to degree final year students, లేదంటే బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే పీజీ cpget రాయాలనుకుంటున్నారో సో ఆ ఈ వీడియోని, ఓకేనా. సో ఆ ఎలిజిబిలిటీస్ సంబంధించి ఈ వీడియో చెప్తా ఇప్పుడు. సో దానికి ఒకసారి పోదాం, చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ గ్రూప్లలో షేర్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో అంతే.
లాస్ట్ ఇయర్ది cpget two thousand twenty ఫోర్ది ట్వంటీ ఫైవ్ది ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత దాన్ని అప్డేట్ చేస్తాము. So Telangana state common post graduate entrance test admission into దేనికి Osmania, Kakatiya, Telangana, Mahatma Gandhi university, Palamuru, Satavahana, Telangana మహిళా విశ్వవిద్యాలయం అంటే కోటి women's women's university, J N T H university, దీనికి సంబంధించింది మనకి చూడండి eligibility conditions eligibility conditions entrance test to be taken. ఇక్కడ చూడండి మనకి. సో మెయిన్ మెయిన్ మీకు చెప్తా నేను. ఇక్కడ చూడండి, ఇది టెస్ట్ నేము, ఇది ఒక కోర్స్ అన్నట్టు, ఇది ఒక కోర్సు, ఇదొక కోర్సు, ఇదొక కోర్సు పీజీలో దానికి సంబంధించింది డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నట్టు. ఇక్కడ ఇది చూడండి, ఏఐహెచ్సి అనేది ఒక కోర్సు. ఈ ఈ కోర్సుకి only any graduation eligible. M A Arabic ఇది ఒక కోర్సు, ఇందులో మీరు డిగ్రీలో అరబిక్ చేసి ఉండాలి. ఎంఏ ఇంగ్లీష్ అనేది ఒక కోర్సు. ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే బీఏ అయినా, బీకామ్ అయినా, బీఎస్సీ అయినా, బీటెక్ అయినా ఎవ్వరైనా కానీ అప్లై చేసుకోవచ్చు ఈ కోర్సెస్కి. ఎనీ గ్రాడ్యుయేట్ అంటే ఏ ఎవ్వరున్నా కానీ ఏం కాదు, నువ్వు బీఎస్సీ చేసినా, బీకామ్ చేసినా, బీఏ చేసినా ఎంఏ ఇంగ్లీష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎంఏ హిందీకి హిందీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎంఏ కన్నడకి కన్నడ ఉండాలి. ఎంఏ మరాఠీ, ఇవన్నీ ఎంఏకి సంబంధించింది. ఎంఏ పర్షియన్, ఎంఏ తెలుగుకి ఎనీ గ్రాడ్యుయేషన్, ఎంఏ ఇస్లామిక్ స్టడీస్కి ఎనీ గ్రాడ్యుయేషన్, లింగ్విస్టిక్స్కి ఎనీ గ్రాడ్యుయేషన్, ఫిలాసఫీకి any graduation. So next M A economics. ఇక్కడ చూడండి, ఇవన్నిటికీ ఎనీ గ్రాడ్యుయేషన్ అనే ఉంటుంది. ఇక్కడ చూడండి, Any graduation, any graduation, any graduation, any graduation. ఇదంతా ఏంటి M A economics, M A history, M A journalism and mass communication. ఇక్కడ ఎంఎల్ఐసి లేదా B L I C, M L I C, B L I C library science course. Next వచ్చేసి ఇక్కడ చూడండి ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్, ఇది కూడా ఎనీ గ్రాడ్యుయేషన్. సో ఈ ఎంఎల్ఐసి లైబ్రరీ సైన్స్కు బిఎల్ఐసి అంటే బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళు మాస్టర్స్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ చేయడానికి ఎలిజిబుల్ వన్ ఇయర్ కోర్స్కి. Two years master of library science కోర్స్కి direct any graduation. Next వచ్చేసి ఎంహెచ్ఆర్ఎం అనేది any graduation, M T M tourism management any graduation, M A political science any graduation, M A psychology, M A psychology కూడా ఎనీ గ్రాడ్యుయేషన్. అంటే ఏ డిగ్రీ చేసిన వాళ్ళైనా ఇవన్నీ eligibility. M A sociology public administration కూడా ఎనీ గ్రాడ్యుయేషన్. ఇక్కడ చూడండి ఎంకామ్, ఎంకామ్లో ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. టెస్ట్ నేమ్ వచ్చేసి ఎంకామ్ రాస్తాం, ఇది కూడా ఎనీ గ్రాడ్యుయేషన్. అంటే బీఎస్సీ ఎంపీసీఎస్, బీఎస్సీ బీజెడ్ చేసిన వాళ్ళు కూడా any graduate, any graduate MCom రాసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఎంఎడ్ ఉంటుంది, ఎంఎడ్ కానీ ఎంపెడ్ కానీ. ఇది మనకి ఎంఎడ్ చేయాలంటే బీఎడ్ చేసి ఉండాలి, ఎంపెడ్ చేయాలంటే బీపెడ్ చేసి ఉండాలి, ఓకేనా. అండ్ నెక్స్ట్ సైన్స్కి ఏం లేదు, సైన్స్కి ఏంది ఎంఎస్సీ బాటనీ చేయాలంటే డిగ్రీలో బాటనీ ఉండాలి, ఎంఎస్సీ కెమిస్ట్రీ చేయాలంటే డిగ్రీలో కెమిస్ట్రీ ఉండాలి, ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేయాలంటే డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ ఉండాలి. సో ఇవన్నీ సైన్స్ అన్నీ అట్నే ఉంటాయి అన్నట్టు. ఇక్కడ M S C electronics, geography, geo informatics, geology, mathematics, physics ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అన్నట్టు. మీరు పాస్ చేసి చూసుకుంటే చూసుకోండి. సైన్స్కి మీకు ఈ డిగ్రీలో ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉంటే మీరు ఆ పర్టికులర్ సబ్జెక్ట్కి చేసుకోవచ్చు. సో ఇది ఎంఎస్సి జువాలజీ లేదంటే ఇగో ఎంఎస్సి బయోకెమిస్ట్రీ ఇవన్నిటికీ ఇది ఈ టెస్ట్ నేమ్ అన్నట్టు. ఇది అన్నిటికీ ఈ టెస్ట్ నేమ్ ఇది ఉంటుంది. ఇందులో వచ్చిన స్కోర్ని బేస్ బేస్ చేసుకొని ఇందులో ఏదో ఒక కోర్స్ తీసుకొని ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ కోర్సెస్ కలిపి ఒకటి ఎంట్రన్స్ ఎగ్జాము. ఈ స్టాటిస్టిక్స్ ఉంటుంది, జువాలజీ ఉంటుంది. సో ఇవన్నీ టెస్ట్ నేమ్స్ చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇక్కడ చూడండి డాటా సైన్స్ ఉంటుంది, సెరికల్చర్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, nutrition dietetics, M S C biotechnology. So డిగ్రీలో మీకు ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్ డిగ్రీలో కూడా ఉంటే అప్పుడు పీజీలో ఈ సబ్జెక్ట్స్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. లాంగ్వేజెస్ ఉంటాయి. ఇంత ఇంతకుముందటి ఎట్లా అంటే ఇవి ఇలాంటి లాంగ్వేజెస్ ఎట్లా అంటే ఇవి ఎవరైనా చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఎనీ గ్రాడ్యుయేట్ ఆర్ట్స్, ఆర్ట్స్ అంటే M A history any graduate, B S C చేసినా ఏం కాదు, బీకామ్ చేసినా ఏం కాదు, బీఏ చేసినా ఏం కాదు. సో ఈ ఎనీ గ్రాడ్యుయేట్ అంటే మీరు ఏ డిగ్రీ చేసినా కానీ ఈ ఇవి ఈ కోర్సులు చేసుకోవచ్చు అన్నట్టు. ఎంఎస్సీకి వచ్చేసరికి ఎట్లా అంటే ఎంఎస్సీ మీకు కంపల్సరీ ఈ ఈ ఎంఎస్సీలు చేయాలంటే మీకు డిగ్రీలో కూడా ఎంఎస్సీ ఫిజిక్స్ చేయాలంటే డిగ్రీలో ఫిజిక్స్ ఉండాలి, ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేయాలంటే డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ ఉండాలి. సో అట్లా ఎంఎస్సీలు చేయాలంటే డిగ్రీలో కూడా కోర్సులు అనేటివి ఉండాలి. సో మీకైతే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి ఏం లేదు, వంద మార్కులకి వంద క్వశ్చన్స్ ఉంటాయి, తొంభై మినిట్స్ టైం అంటే గంటన్నర, ఓకేనా, గంటన్నర ఉంటుంది. వన్ మినిట్స్ అంటే నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. నైంటీ మినిట్స్ అంటే గంటన్నర అన్నట్టు. గంటన్నర ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. సిబిటీ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. మీరు ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్కి అయితే అప్లై చేసిర్రో ఆ సబ్జెక్టుకు మీకు వంద క్వశ్చన్లు అడుగుతాడు, వంద మార్కులు, ఏబిసిడి ఏదో ఒకటి కరెక్ట్ పెట్టాలన్నట్టు. ఆన్లైన్ ఎగ్జామే గంటన్నర టైం ఉంటుంది. మరి మీరు అప్లై చేసుకోవాల్సుకున్న సబ్జెక్టు మీరు for example M S C physics, M S C botany, M S C zoology, M S C mathematics, M A Telugu, M A English, MCom, so దానికి సంబంధించింది ఈ వంద క్వశ్చన్లు వస్తాయి. కానీ ఏ సిలబస్ చదవాలి అంటే ఆ సిలబస్ కూడా నేను మీకు చూపిస్తాను ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని. మీరు సిలబస్ డౌన్లోడ్ చేసుకొని ఆ సిలబస్లో ఉన్న టాపిక్స్ ఏంది కరెక్ట్ చూసుకోండి. క్వశ్చన్లు అయితే వంద వస్తాయి. వంద క్వశ్చన్లకి మంచి స్కోర్ అంటే ఒక యాభై నుంచి అరవై, యాభై అరవై మార్కులు మీద తెచ్చుకుంటే కొంచెం మంచి స్కోర్ అన్నట్టు, యాభై మీద ఉంటే కొంచెం బెటర్ స్కోర్ అన్నట్టు. సో అట్లా ట్రై చేసుకోండి, ఇప్పటి నుంచి ప్రిపేర్ కారు. అండ్ నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. సో నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ఉండదు. మనకి క్వశ్చన్లు తప్పు పెడితే మార్కులు కట్ కావు. సో వంద క్వశ్చన్లకి వంద క్వశ్చన్లు అటెంప్ట్ చేయరు, నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. సో మీరు గూగుల్లో సిపి గెట్ అని సెర్చ్ చేయండి. సిపి గెట్ అని సెర్చ్ చేస్తే మీకు కింద రెండు వెబ్సైట్లు వస్తాయి. సెకండ్ వెబ్సైట్ క్లిక్ చేసుకోండి. సెకండ్ వెబ్సైట్ క్లిక్ చేసుకుంటే మీకు ఇది twenty four official website, twenty five ఇంకా రాలేదు, అది మేలో జూన్లో వస్తుంది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు. సో అది టైం పడుతుంది, అందుకే ఇప్పుడు ట్వంటీ ఫోర్ది చూపిస్తున్నా లాస్ట్ ఇయర్ది. దీనిలో మీకు ఇలా కింద సైడ్కి ఇట్లా కింద ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఉంటుంది, list of entrance test subjects ఉంటుంది. సో సిలబస్ అనేది ఇక్కడనే ఉంటుంది. ఈ సిలబస్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మీకు సబ్జెక్ట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, ఓకేనా. సో ఇవరిదాకా మనం మాట్లాడుకున్న సబ్జెక్ట్స్ అన్నీ ఇక్కడ చూడండి. ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ ఇన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇందులో ఏదో ఒక సబ్జెక్టు నువ్వు రాయాలనుకుంటే అది క్లిక్ చేస్తే దాని సిలబస్ డౌన్లోడ్ అవుతుంది. Faculty of social sciences, faculty of social సైన్సెస్లో ఇన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ సోషల్ సైన్సెస్కి, ఓకేనా. ఇందులో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఏ ఎకనామిక్స్ చేయాలనుకున్నా, ఎంఏ హిస్టరీ చేయాలనుకున్నా, లేదంటే పొలిటికల్ సైన్స్ చేయాలనుకున్నా, ఎంఎస్డబ్ల్యూ చేయాలనుకున్నా, లైబ్రరీ సైన్స్ చేయాలనుకున్నా దాన్ని క్లిక్ చేస్తే సిలబస్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి. అలాగే ఫ్యాకల్టీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే ఎంఎడ్, బీఎడ్ చేసిన వాళ్ళు ఎంఎడ్ చేస్తారు, బీపెడ్ చేసిన వాళ్ళు ఎంపెడ్ చేస్తారు, అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్. నెక్స్ట్ వచ్చేసి faculty of science. Faculty of సైన్సెస్లో ఇప్పుడు ఇవన్నీ మ్యాక్సిమం మీ డిగ్రీలో ఒక సబ్జెక్ట్, మీ డిగ్రీలో ఫిజిక్స్ ఉంటే మాస్టర్ ఇలా ఎంఎస్సీలో ఫిజిక్స్ చేయొచ్చు, డిగ్రీలో కెమిస్ట్రీ ఉంటే చేయొచ్చు, డిగ్రీ ఉంటే పీజీలో కూడా ఆ సబ్జెక్ట్ చేయొచ్చు అన్నట్టు. సో ఇట్లా ఈ ఇప్పుడు మీరు ఏ సబ్జెక్ట్ క్లిక్ చే చేయాలనుకుంటే ఆ సబ్జెక్ట్ క్లిక్ చేస్తే దాని సిలబస్ డౌన్లోడ్ అయింది. ఇప్పుడు చూడండి, ఎంఎస్సీ కెమిస్ట్రీ క్లిక్ చేసిన, క్లిక్ చేస్తే ఎంఎస్సీ కెమిస్ట్రీ దానికి సంబంధించిన సిలబస్ డౌన్లోడ్ అయింది. మీరు ఇప్పటి నుంచి ఈ సిలబస్ సిలబస్ చేంజ్ ఏం కాదు, ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫైవ్లో అదే సిలబస్ ఉంటుంది. సో ఇది ఈ సిలబస్ చూడండి ఇప్పుడు ఇట్లా. ఇప్పుడు చూడండి, కెమిస్ట్రీలో పార్ట్ ఏ నలభై క్వశ్చన్లు, పార్ట్ బి అరవై క్వశ్చన్లకు అరవై మార్కులు, మొత్తం వంద మార్కులకు వంద క్వశ్చన్లు. సో టాపిక్స్ కూడా ఇచ్చింది, పార్ట్ ఏలో ఈ టాపిక్స్, పార్ట్ బిలో ఈ టాపిక్స్, అలాగే ప్రతి సబ్జెక్ట్కి ఉంటుంది అన్నట్టు అట్నే. సో మీరు దేనికి ప్రిపేర్ కావాలనుకుంటే ఆ సబ్జెక్ట్కి క్లిక్ చేసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ కారు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు సిలబస్ ఎట్లా అంటే మనకి ఇప్పుడు విజేత కాంపిటీషన్ అని బుక్స్ ఉంటాయి, విజేత విజేత కాంపిటీషన్ బుక్స్ ఉంటాయి. మీరు ఆ విజేత కాంపిటీషన్ బుక్స్ తీసుకోరు. లేదంటే మీ డిగ్రీలో మీ డిగ్రీలో ఉండే సెమిస్టర్ ఆరు సెమిస్టర్లకి ఆరు సెమిస్టర్లకి డిగ్రీలో ఉండే సిలబస్ ఉంటుంది కదా. సో ఇప్పుడు మీరు ఏ సబ్జెక్టు పీజీలో రాయాలనుకుంటారో డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్ని ప్రిపేర్ కారు, మీ సార్లను కనుక్కోరు, వాళ్ళు చెప్తారు డిగ్రీలో ఉన్న సిలబస్ మంచిగా ప్రిపేర్ కారు. లేదంటే ఏదైనా ఎంట్రన్స్ బుక్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇక మీరు Vijetha competition C P GET C P GET books అని కొడితే మీకు గూగుల్లో దొరుకుతాయి, ఏదైనా బుక్స్ అలా కూడా దొరుకుతాయి. సో దాని సిలబస్ చూసుకొని ఆ సిలబస్కి సంబంధించిన టాపిక్స్ మీ డిగ్రీలో ఉంటే ఆ డిగ్రీలో బుక్స్ నుంచి ప్రిపేర్ కావాలి, లేదంటే విజేత కాంపిటీషన్ బుక్స్లో అవైలబుల్ ఉంటే విజేత కాంపిటీషన్ బుక్ ప్రిపేర్ కావాలి. ఇంకేదైనా ఎంట్రన్స్ బుక్ ప్రిపేర్ అయితే ఇంకేదైనా ఎంట్రన్స్ బుక్, లేదంటే ఆ సిలబస్ మెయిన్ సిలబస్లో ఉన్న టాపిక్స్ని మీరు యూట్యూబ్లో గూగుల్లో చూసైనా ప్రిపేర్ కావచ్చు. మీ డిగ్రీ సెమిస్టర్ ఎగ్జామ్స్లో కూడా ఉంటాయి అవన్నీ, అలా డిగ్రీ బుక్స్ నుంచి కూడా ప్రిపేర్ కావచ్చు, లేదంటే విజేత కాంపిటీషన్ బుక్స్ కూడా ప్రిపేర్ కావచ్చు. సో ఏదో ఒక బుక్ తీసుకొని ప్రిపేర్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది CPGET two thousand twenty five అనేది ఇంకా రాలేదు, వస్తుంది. CPGET two thousand twenty five మేలో జూన్లో వస్తుంది. సో మే మంత్లో వస్తుంది, జూన్ జూలైలో ఎగ్జామ్ ఉంటుంది, జూన్ కానీ జూలై కానీ ఎగ్జామ్ ఉంటుంది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే మంచి ర్యాంక్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తే మంచి స్కోర్ వస్తుంది. మీరు హండ్రెడ్కి మినిమం ఒక సిక్స్టీ ప్లస్ పెట్టుకొని టార్గెట్ సిక్స్టీ ప్లస్లు సెవెంటీ ప్లస్లు తెచ్చుకుంటే Osmania University మెయిన్ క్యాంపస్లో డైరెక్ట్ సీట్ వస్తుంది. ఇప్పటి నుంచి ప్రిపేర్ కారి. డిగ్రీ కూడా డిగ్రీ కూడా ఇడిచిపెట్టద్దు. సో డిగ్రీ మంచిగా ప్రిపేర్ కారి, ఆరో సెమిస్టర్ ఎలా తీసుకోరి, సప్లీలన్నీ ఎలా తీసుకోరి, ఎట్ the same time దీనికి కూడా ప్రిపేర్ కారి, రెండు ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఫైనల్ ఇయర్ కదా మనం, నెక్స్ట్ పీజీ చేస్తాం కాబట్టి ఇప్పటి నుంచి మంచిగా ప్రిపేర్ అయితేనే మనకి ఏదో ఒకటి వస్తుంది. లేకపోతే గదే ప్రైవేట్ కాలేజీలో వేస్తా నేను అక్కడనే ఉంటా మాత్రం మీ ఇష్టం అది, ఓకేనా. సో అందరికీ ఆల్ the best. Me doubts ఉంటే కింద కామెంట్ చేయండి. ఇది సిపిగెట్కి సంబంధించింది. నెక్స్ట్ ఇంకా వేరే ఎడ్సెట్, ఇంకా ఐసెట్, బీఎడ్ గురించి, ఎంబీఎంసీఏ గురించి కూడా సెపరేట్గా వీడియోలు చేస్తా. ఇది ఓన్లీ CPGET రిలేటెడ్ వీడియో, ఓకేనా. సో హోప్ఫుల్లీ ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ కంపల్సరీ వస్తూనే ఉంటాయి, అడ్మిషన్స్ అయిపోయేంత వరకు మీకు హెల్ప్ అయితేనే ఉంటాయి. సో కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, డౌట్స్ ఉంటే కమెంట్ పెట్టండి, కంపల్సరీ ప్రతి కమెంట్కి రిప్లై ఇస్తాను, ఓకేనా. ఉంటా మరి, signing off. This is your campus student.